Hi friends, welcome to MR Tailors. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ మెథడ్లో ఈజీగా లైనింగ్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లాస్ట్లో ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే మనము బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉల్టా వైపున పెట్టేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ అయినా స్టిచ్ చేయొచ్చు, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ ఏవైనా స్టిచ్ చేసుకోవచ్చు. మెయిన్ క్లాత్కి లైనింగ్ వైపున, సారీ, మెయిన్ క్లాత్కి ఉల్టా వైపున ఈ లైనింగ్ అయితే పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నట్టుగా బ్లౌజ్ స్టిచ్చింగ్ టిప్స్ అనేది చెప్తాను మీకు. నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. నేనైతే ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇలా మనం చుట్టూ అయితే జాయింట్ అయితే వేసేసుకోవాలి. ముడతలు అది లేకుండా నీట్గా క్లాత్ని, లైనింగ్ని, మెయిన్ క్లాత్ని సమానంగా స్టిచ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా వేసిన తర్వాత మనకు ఏమన్నా మెయిన్ క్లాత్ ఎక్స్ట్రాగా ఉంటుంది కదా, దాన్ని మన లైనింగ్కి సమానంగా అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే వేసేసుకుందాము. డాట్స్ కోసం ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడ నేను చూస్తున్నట్టుగా భుజానికి మిడిల్లో కాకుండా కాస్త నెక్ వైపుకి అయితే ఈ విధంగా టక్స్ అయితే పెట్టేసుకొని డాట్ అయితే వేసుకోవాలి. బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి ఒక 4 ఇంచుల పొడవు అలా వేసేసుకుంటే సరిపోతుంది, 3.5 నుంచి 4 ఇంచులు. ఇలా ఇంకొక డాట్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డాట్స్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకొని డాట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు హాఫ్ ఇంచ్ అయితే క్రాస్గా ఇలా కట్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్లో కిందికి వాలినట్టుగా కాకుండా స్ట్రేట్గా అయితే వస్తుంది సైడ్ జాయింట్ వైపుకి. ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ బెల్ట్ స్టిచ్ చేసుకుంటాం కదా, బ్యాక్ బెల్ట్ స్టిచ్ చేయడం కోసం ఇక్కడ ఇంచున్నర క్లాత్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకొని వన్ సైడ్ అయితే ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకేసుకొని ఈ పట్టీని బ్యాక్ పార్ట్కి అయితే మనము జాయింట్ వేసుకోవాలి. చూడండి, ఇలా పై వైపు నుంచి మనం జాయింట్ వేసిన పీసు అతక అనేది అంటే స్టిచ్ చేసింది పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని డాట్ ఉన్న దగ్గర చిన్నగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. మనం వేసే పీస్ ఉంది కదా, ఆ పీస్కి చిన్నగా ఫోల్డింగ్ పెట్టుకుంటే మనం ఎమ్మింగ్ చేసినప్పుడు ముడతలు అది లేకుండా నీట్గా వస్తుంది. ఓపెన్ చేసి పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ స్టిచ్ వేయడం వల్ల కూడా మనకు ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము.
ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలనుకుంటే కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. హ్యాండ్స్ కూడా అంతేనండి, ఉల్టా వైపునైతే జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎమ్మింగ్ పట్టీ కోసం అయితే మడుపుతున్నానండి. హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా మనము ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో పఫ్ స్లీవ్స్ కోసం నేను కటింగ్ అయితే చేశానండి. ఇలా ఈ విధంగా మనము చుట్టూ జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను కింద జాయింట్ కుట్టు వేయకుండా ఒకేసారి రెండింటిని మడిపి కుట్టు అయితే వేసేసాను. మీరు కావాలంటే ఫస్ట్ జాయింట్ కుట్టు వేసుకొని తర్వాత ఫోల్డింగ్ వేసుకొని కూడా స్టిచ్ చేయొచ్చు. నేను అలా ఎందుకని చెప్పేసి డైరెక్ట్గా ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ కూడా ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దీన్ని ఇలా సమానంగా అయితే మనము కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి కుట్టు అయితే పెద్ద కుట్టు అనేది పెట్టేసుకోండి. కాస్త పెద్ద కుట్టు అనేది పెట్టుకొని 1 ఇంచ్ అయితే ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ వేసుకొని మనం ఎమ్మింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ అయితే విప్పదీసేసుకోవాలి. ఇలా ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా అయితే జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ అయితే జాయింట్ వేసేసుకున్నాను చూడండి. ఇలా రెండు హ్యాండ్స్ అయితే జాయింట్ వేసేసుకొని రెండింటి సీదాలు లోపల వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని ఫ్రంట్ లోతు తీయకపోయినా పర్లేదండి, పఫ్ స్లీవ్స్కి కొంచెం అయితే తీసాను నేను, తీసి తీయనట్టుగా కొద్దిగా అంత అయితే తీసాను ఫ్రంట్ వైపున. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లు కూడా నేను జాయింట్ అయితే ఫస్టే వేసేసి పెట్టుకున్నాను. వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా, మీకు స్టిచ్చింగ్ చూపించడం ఎందుకని చెప్పేసి నెక్కులు రెండు ఎదురెదురుగా పెట్టేసుకొని మీరు జాయింట్ అయితే వేసుకోండి నీట్గా. ఇక్కడ నేను డాట్స్ కూడా చూడండి, ఫస్ట్ నేను ఇక్కడ కటింగ్లో మార్కింగ్ ఇచ్చుకుంటాను కదా, అదే ప్రకారంగా అయితే స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. మీకు ఎలా వేయాలి అనేది క్లియర్గా తెలియకపోతే కటింగ్ వీడియో కూడా చూడండి. ఇంకా మీకు డాట్స్ గురించి కన్ఫామ్గా కావాలి, క్లియర్గా వీడియో అనేది కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. ఇలా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది చూడండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనం డాట్ అనేది మెయిన్ డాట్ అనేది బాడీ సైజుని బట్టి చిన్న సైజు వాళ్ళకు కొంచెం చిన్నగా, మీడియం వాళ్ళకు మీడియంగా, అలాగే చెస్ట్ ఎక్కువగా ఉండి లావుగా ఉన్న వాళ్ళకు డాట్ అనేది సైజు పెరుగుతుంది. అలా పెంచుకుంటే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. డాట్స్ అనేది మన బాడీ సైజుని బట్టి ఉంటాయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా డాట్స్ అనేది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసుకుందాము. ఇక్కడ క్రాస్ బెల్ట్లు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను చూడండి. క్రాస్ బెల్ట్ వచ్చేసి మనము లైనింగ్ పీసు మెయిన్ పీస్ అనేది తీసేసుకున్నాను.
లైనింగ్ పీస్ వచ్చేసి మనకు కొంచెం మందంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి, ఫిట్టింగ్ అనేది బాగుంటుందని చెప్పేసి ఇంకొక పీస్ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. అంటే రెండు లేయర్లుగా ఒక్కొక్క వైపున రెండు లేయర్లుగా లైనింగ్ అనేది వేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ కట్ చేసిన లైనింగ్ పీస్ని పెట్టి మిగతా క్లాత్ అయితే ఇంకా రెండు పీసెస్ అయితే కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ మనము మెయిన్ క్లాత్ అనేది క్రాస్ తీసింది పాదం వైపుకు పెట్టుకొని స్టిచ్ చేయాలి. సీదా వచ్చేసి పై వైపుకు ఉంది చూడండి. సీదా పైన లైనింగ్ అయితే పెట్టి జాయింట్ వేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి క్రాస్ తీసింది మన వైపుకు ఉండాలి. ఒకటేమో పాదం వైపుకు పెట్టాం కదా, ఇంకొకటి మన వైపుకు పెట్టేసుకొని దానిపైన లైనింగ్ అనేది పెట్టేసుకుంటే మనకు ఉల్టా అది రాకుండా రెండు అంటే దేనికి అది లెఫ్ట్కు లెఫ్ట్ రైట్కు రైట్ అనేది వచ్చేస్తుంది. ఓపెన్ చేసి ఈ విధంగా పైనుంచి లైనింగ్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్లు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇలా ఈ విధంగా క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పై వైపు నుంచి క్రాస్ బెల్ట్ అయితే ఇక్కడ నేను పెట్టిన విధంగా పెట్టేసుకోండి. దేనికది రెండిటి సీదాలు లోపల వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని జాయింట్ అయితే వేయండి. ఇలా ఈ విధంగా జాయింట్ వేసిన తర్వాత ఇంకొకటి కూడా అంతే అండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ సీదా వచ్చేసి పై వైపుకు ఉంది, దానిపైన ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకొని మనము ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ నుంచి స్టిచ్ చేసేసుకోవాలి. డాట్ అయితే ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. మెయిన్ డాట్ అనేది కొంచెం ఫోల్డింగ్ లాగా పెట్టేసుకొని ఇక్కడ ఈ విధంగా ఓపెన్ చేసి క్రాస్ బెల్ట్ లోపలికి ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని ఇక్కడ నేను మడిపినట్టుగా మడిపేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు లోపల ఖర్చు అనేది కనపడకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అంటే ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్ అంటాం కదా లోడింగ్ పద్ధతిలో, అలా అనమాట. చూడండి ఇలా ఈ విధంగా అయితే మీరు లోపల వైపున ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. సీదా పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ది దాని లోపల మొత్తం ఈ ఫ్రంట్ పార్ట్ని మడిపేసుకొని ఈ విధంగా మీరు రెండింటిని పట్టుకొని జాయింట్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా జాయింట్ స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా లోపల నుంచి క్లాత్ అయితే బయటికి తీసేసుకోండి. జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు కూడా మీరు ఇంకొకటి గమనించండి, క్రాస్ ఫ్రంట్ పార్ట్ పైన స్టిచ్ అనేది ఒకవేళ పడుతుందా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి చెప్తున్నాను. ఒకవేళ మనం జాయింట్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కానీ దానికి అంటే స్టిచ్చింగ్ కింద పడింది అనుకోండి, స్టిచ్ దానిపైన పడితే ఈ ఫ్రంట్ పార్ట్ మనం ఇప్పుడు బయటికి తీసాం కదా, ఇలా బయటికి అనేది రాదనమాట. ఒకవేళ స్టిచ్ పడితే అలా పడకుండా చూసుకోండి ఒకసారి. ఇలా చూడండి, రెండు అయితే సమానంగా వచ్చాయి మనకు. ఇలా లెఫ్ట్ రైట్ అనేది పొడవు అనేది కరెక్ట్గా రావాలి. ఇప్పుడు కాజా పట్టీని స్టిచ్ చేసేస్తున్నాను చూడండి. కాజా పట్టీ అనేది ఉల్టా వైపు నుంచి స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇలా ఉల్టా వైపు నుంచి వేసిన తర్వాత కింద మనం ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసుకొని దాన్ని పై వైపుకి మనం ఇందాక వేసిన స్టిచ్ ఉంటుంది కదా, దాని పైకి వచ్చేలాగా రెండు ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పావు ఇంచ్ గ్యాప్తోని ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే మనకు కాజా పట్టీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకుందాము. ఉక్స్ పట్టీ కోసం కూడా మనం ఇక్కడ లైనింగ్ పీస్ అయితే తీసుకోవాలి. కాజా పట్టీ కోసం ఒరిజినల్ పీస్ తీసుకున్నాం కదా, ఉక్స్ పట్టీ కోసం లైనింగ్ పీస్ అయితే తీసేసుకోవాలి. క్లాత్ ఇక్కడ లైనింగ్ పీస్ వచ్చేసి ఒక 2 ఇంచుల మందంలో అంటే 2 ఇంచుల వెడల్పులో వచ్చేలాగా తీసేసుకోండి. చూడండి, ఇక్కడ నేను తీసినట్టుగా ఈ విధంగా ఉక్స్ పట్టీ కోసం క్లాత్ అయితే కట్ చేసేసుకోండి. ఒక 2 ఇంచుల వెడల్పులో కట్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టీ అయితే క్లాత్ని మనం కట్ చేసుకున్న క్లాత్ని 2 మడతలుగా పెట్టేసుకోండి. 2 మడతలుగా ఇక్కడ నేను పెట్టినట్టుగా 2 మడతలుగా పెట్టేసుకొని పై వైపు నుంచి ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు డాట్ ఉంటుంది కదా ఉక్స్ కాజా పట్టి వైపున, ఆ డాట్ అనేది డాట్ ఉన్న దగ్గర ఈ ఉక్స్ పట్టి క్లాత్ని చిన్నగా ఫ్రిల్ లాగా పెట్టేసుకోండి. చిన్నగా మడతలాగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోండి. ఫినిషింగ్ ఇక్కడ కూడా ఈ మనం మడత పెట్టి స్టిచ్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. పైనుంచి ఓపెన్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని ఇలా లోపల వైపుకి కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ లోపల వైపుకి ఈ విధంగా మడిపేసుకోండి నీట్గా. ఇలా మడిపేసుకొని చివరన రబ్ చేసుకోండి. రబ్ చేసిన తర్వాత ఈ విధంగా మనము ఉక్స్ పట్టీని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఇలా సమానంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చాయి కదా, ఇలా రావాలి మనకు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు అయిపోయాయి కదా, ఇప్పుడు షోల్డర్ జాయింట్ అయితే వేసేసుకుందాము. షోల్డర్ జాయింట్ వేయడం కోసం బ్యాక్ పార్ట్ సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఉల్టా అయితే పై వైపుకి వచ్చింది చూడండి. ఇలా ఈ విధంగా షోల్డర్ జాయింట్ అయితే వేయాలి. షోల్డర్ జాయింట్ వేసేటప్పుడు మీరు ఇంకొక టిప్ అనేది ఫాలో అవ్వండి. షోల్డర్ వైపు నుంచి నెక్ వైపుకి కాస్త డౌన్గా వేయండి. షోల్డర్ వైపుకు ఒక హాఫ్ ఇంచు, నెక్ వైపుకు కాస్త ఎక్కువగా అందుకుంటే మనకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ కుట్టు కంటే కాస్త కిందికి అనేది వేసాను నేను. మీకు క్లాత్ బ్లాక్ కలర్ కాబట్టి మీకు అంత క్లియర్గా కనపడదు. షోల్డర్ వైపు నుంచి నెక్ వైపుకి కాస్త క్రాస్గా అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము ఎమ్మింగ్ పట్టీ కోసము క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మనము క్లాత్ ఎటువైపు సాగుతుందో అలా సాగే వైపుకు తీసుకొని ఎమ్మింగ్ పట్టీ అయితే స్టిచ్ చేసుకుంటే మనకు నెక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం క్లాత్ సాగే వైపుకు తీసుకొని క్రాస్గా తీసుకొని అయితే వేసేసుకోవాలి.
ఇలా ఇంకొక పీసును కూడా జాయింట్ అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ అన్నిటి సీదాలు ఒకే వైపుకి వచ్చేలాగా పెట్టుకొని జాయింట్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా జాయింట్ అయితే వేయండి. ఎమ్మింగ్ పట్టి అయితే కాజా పట్టి వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలండి. మనం ఇందాక వేసిన క్లాత్ జాయింట్లు అనేది పై వైపుకి వచ్చేలాగా, ఉల్టా అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఇక్కడ కొంచెం క్లాత్ అయితే కింది వైపుకు మడుపుకొని చివరన రబ్ చేసుకొని ఈ విధంగా మనము పావించ్ గ్యాప్తోని ఎమ్మింగ్ పట్టీని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. కాజా పట్టి వైపు నుంచి స్టిచ్ చేస్తున్నానండి. మీకు ఎటువైపు చేతి వీలుగా ఉంటే అటువైపున పెట్టి స్టిచ్ చేసుకోండి. షోల్డర్ కుట్టు వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపుకు ఉండేలాగా అయితే చూసుకోండి. చూసుకొని స్టిచ్ అయితే చేసేసుకోండి. ఇలా ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే లెవెల్లో ఖర్చు అనేది మెయింటైన్ చేస్తూ ఇక్కడ కూడా మనము షోల్డర్ కుట్టు అనేది బ్యాక్ పార్ట్ వైపుకు ఉండేలాగా అయితే చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇలా లాస్ట్ వరకు అయితే స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకున్న తర్వాత మెడ రౌండ్స్ తిరిగే ప్లేసెస్లో మొత్తం ఇలా టక్స్ అయితే ఇచ్చేసుకోండి. టక్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇక్కడ కొనకు ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాం కదా, కొంచెం ఆ క్లాత్ అనేది లోపల వైపుకు మడిపేసుకొని ఈ విధంగా మనము పావు ఇంచు గ్యాప్ అంటే వన్ సైడ్ పాదం ఎంత ఉంటుందో మనకు అంత మందంలో మనము ఎమ్మింగ్ పట్టీని అయితే స్టిచ్ అయితే వేయాలండి. లావుగా అలా పెట్టకండి, మొత్తం ఒకే లెవెల్ అనేది వచ్చేలాగా మనము ఫోల్డింగ్ అయితే వేసుకుంటూ ఎమ్మింగ్ పట్టీని చివరి వరకు అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఎమ్మింగ్ పట్టీ స్టిచ్ చేసేటప్పుడు కూడా మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే లెవెల్ అనేది మెయింటైన్ చేస్తూ స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఒక దగ్గర లావుగా అలా సన్నగా కాకుండా మొత్తం అనేది ఒకే లెవెల్ మెయింటైన్ చేస్తూ దానిపైనే స్టిచ్ వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కొనాకు ఎక్స్ట్రా క్లాత్ని కూడా లోపలికి మడిపేసుకొని ఈ విధంగా మనము ఎమ్మింగ్ పట్టీని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు హ్యాండ్ జాయింట్ వేసేసుకుందాము. హ్యాండ్స్కి ఇక్కడ నేను ఫ్రిల్స్ పెడుతున్నాను కదా షోల్డర్ పైన. ఫ్రిల్స్ కోసం ఇక్కడ నేను మార్కింగ్ ఇచ్చుకున్న దగ్గర నుంచి ఎంత ఎక్స్ట్రా పెట్టుకున్నానో అంత అటువైపుకు ఒక 3, మళ్ళీ ఇటు నుంచి అటువైపుకు ఒక 3, అటు నుంచి ఇటువైపుకు ఒక 3 అయితే పెట్టేసుకోవాలి. షోల్డర్కి మిడిల్లో వచ్చేలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇంకొక దానికి కూడా కచ్చిక మార్కింగ్ ఇచ్చాను. ఆ మార్కింగ్ అనేది చూసుకుంటున్నాను అనమాట. అక్కడ నుంచి ఇటువైపు ఒక 3 పెట్టేసుకోవాలి మిడిల్ పార్ట్ వరకు, మళ్ళీ అటువైపున మలుపుకొని మళ్ళీ ఇంకొక 3 అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రిల్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి.
ఇలా ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనం లోతు తీసిన భాగము ఫ్రంట్ పార్ట్ వైపుకి వచ్చేలాగా చూసుకోండి. ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా చూసుకొని షోల్డర్కి మిడిల్ పార్ట్ అనేది hand middle part, shoulder middle part కుట్టు పైన వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా జాయింట్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వైపు నుంచి అంటే మనం ఇందాక స్టిచ్ చేసాం కదా, అక్కడ నుంచి డబుల్ స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ మిడిల్కి వచ్చిన తర్వాత మళ్ళీ హ్యాండ్ పార్ట్ని బ్లౌజ్ పీస్ని రెండింటిని సమానంగా పట్టుకోండి. ఖర్చు అనేది సమానంగా పట్టుకొని సాగదీయకుండా ఇలా జాయింట్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ మనము సగం నుంచి డబుల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మనము హ్యాండ్ జాయింట్ అయితే వేసేసుకోవాలండి. హ్యాండ్ వేసేటప్పుడు హ్యాండ్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ సాగదీయకుండా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఇంకొక హ్యాండ్ కూడా ఇందాక మనం వేసినట్టుగానే ఈ విధంగా మిడిల్ పార్ట్లో పెట్టేసుకొని జాయింట్ అయితే వేసేసుకోండి. జాయింట్ ఇలా నేను ఇక్కడ రెండు హ్యాండ్స్ అయితే జాయింట్ వేసేసుకున్నాను. జాయింట్ వేసిన తర్వాత సైడ్ జాయింట్ అయితే వేసేసుకోవాలి. సైడ్ జాయింట్ వచ్చేసి మనము కటింగ్లో మార్కింగ్ ఇచ్చుకుంటాం కదా, ఎంత ఖర్చు అనేది పెట్టుకుంటామో దాన్ని బట్టి నడుము దగ్గర నుంచి జాయింట్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ వచ్చేసి మనము చంక కుట్టు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. చంక కుట్టు అనేది మనము అంటే సైజు బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే ఇక్కడ నేను పెట్టిన విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు కుట్టు అనేది జాయింట్ కుట్టు ఉంటుంది కదా, ఒకదానిపైన ఒకటి రావాలండి. అలా వస్తేనే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అలాగే హ్యాండ్ లూజ్ కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఈ విధంగా ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ అనేది స్ట్రేట్గా వచ్చింది చూడండి, ఇలా స్ట్రేట్గా అయితే రావాలి. అలాగే పక్కనే మనము చిన్నగా పావించు గ్యాప్తోని మనకు మన ఇష్టం 2 కుట్ల లేదా 3 కుట్ల అంటే ఒక 4 కుట్ల వరకు, 3 నుంచి 4 కుట్ల వరకు అయితే వేసేసుకోవచ్చండి జాయింట్ కుట్లు మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో విప్పుకోవడానికి. అలాగే చివరన ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చివరన ఒక స్టిచ్ వేసేసుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అయితే మనము కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనము సైడ్ జాయింట్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వచ్చింది. మీకు బ్లాక్గా ఉంది కాబట్టి అంత కనపడట్లేదు. ఇంకొక వైపున కూడా అదే విధంగా జాయింట్ అయితే వేసేసుకొని ఇక్కడ ఎమ్మింగ్ పట్టీకి మనము స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంటుంది కదా, దాన్ని అయితే మనము బ్లౌజ్ పీస్ అనేది కట్ కాకుండా ఆ పీస్ని మనము నీట్గా అయితే కట్ చేసుకొని ఎమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఈ విధంగా మీరు బ్లౌజ్ అయితే ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ మాత్రం ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.